Welcome to A K one T V News. Yemmiganur municipality Y S R Congress party పట్టణ అధ్యక్షుడిగా నాగేశప్ప నియమితులైనట్లు పార్టీ కేంద్ర కార్యాలయం అధికారికంగా ప్రకటించింది. ఈ సందర్భంగా నాగేశప్ప మీడియా ద్వారా తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారికి, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారికి కృతజ్ఞతలు తెలిపారు. తన నియామకానికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే కె. చెన్నకేశవరెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు కె. జగన్ మోహన్ రెడ్డి గారికి, వీరశైవ లింగాయత్ రాష్ట్ర అధ్యక్షుడు వై. రుద్రగౌడ్ గారికి, మునిసిపల్ చైర్మన్ డాక్టర్ రఘు గారికి, వైస్ చైర్మన్ నజీర్ అహమ్మద్ గారికి, చేనేత జిల్లా అధ్యక్షులు ఎం. కె. శివ ప్రసాద్ గారికి, జిల్లా అధికార ప్రతినిధి సునీల్ కుమార్ గారికి, కౌన్సిలర్లకు, వార్డు ఇన్ఛార్జులకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మీడియతో మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజల సమస్యలను ప్రభుత్వ ముందుంచి సమర్థంగా పోరాడటానికి మా పార్టీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంది. నాకు అప్పగించిన బాధ్యతను పూర్తిస్థాయిలో నిర్వహిస్తాను. పట్టణ అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారానికి నా శక్తి మేర కృషి చేస్తాను. ప్రజల నమ్మకాన్ని, పార్టీ గౌరవాన్ని నిలబెట్టడమే నా లక్ష్యం. నాగేశప్ప గారి నియామకంతో స్థానిక నాయకత్వం మరింత బలోపేతం అవ్వడంతో పాటు ప్రజల సమస్యలను అధికార పార్టీకి ధైర్యంగా వినిపించడంలో వేగం పెరుగుతుందని ఆశిస్తున్నారు. స్థానిక సమస్యలపై గళమెత్తి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం, ప్రజా సంక్షేమానికి సంబంధించిన ప్రభుత్వ చర్యలను పర్యవేక్షించడం, పార్టీ మార్గదర్శకాల ప్రకారం ప్రజలతో నిటారుగా నిలిచి న్యాయం చేయడం, ప్రజల సమస్యలపై పోరాటంలో ప్రతి కార్యకర్త భాగస్వామిగా ఉండాలి. ప్రజల నమ్మకాన్ని చూరగొని పార్టీ గౌరవాన్ని నిలబెట్టడమే మన ముఖ్య లక్ష్యం అని శ్రీ నాగేశప్ప పేర్కొన్నారు. గోనెగండ్ల మండల వైసీపీ పార్టీ మండల కన్వీనర్ కెవి కిష్టారెడ్డి ఎంపిక అయ్యారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మీసాల నీలకంఠ, పాల శ్రీనివాస్ రెడ్డి, గడిగే చంద్రశేఖర్, సోమేష్, పామయ్య, నరసింహులు, లతారెడ్డి, కడిమెట్ల నాగార్జున రెడ్డి, గోకరమ్మ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంకి కామార్తి నాగేశప్ప గారిని పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి ముఖ్యంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఎమ్మిగనూరు పట్టణంలో చేనేతలు అధిక భాగంలో అధిక సంఖ్యాబలంలో ఉన్నందుకు గాను అదే సామాజిక వర్గానికి చెందినటువంటి మన కామర్తి నాగేశప్ప గారిని నియమించడం చాలా సంతోషదగ్గ విషయము. అలాగే మన బుట్టా రేణుకమ్మ గారు నియమించినటువంటి ఈ బాధ్యతలను ఇంకా ముందుకు తీసుకువెళ్ళి పార్టీని బలోపేతం చేసి చేసేదానికి అన్ని వేళలా మేము కూడా సహకరిస్తూ, అలాగే నాగేశప్ప గారు కూడా అన్ని రకాలుగా ముందుకు పోయేదానికి అవకాశం కలిగినందుకు సంతోషపడుతున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పార్టీని బలోపేతం చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన ఎమ్మిగనూరు పట్టణంలో చేనేతలకి మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేతన్న నేస్తం ద్వారా లక్ష ఇరవై ఐదు వేలు లబ్ధి చేకూరడం జరిగింది గత ప్రభుత్వంలో. కాబట్టి మా చేనేతల్ని గుర్తించి మా బీసీలుగా బుట్ట రేణుకమ్మ ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని చిన్న తప్పిదాల వల్ల ఓడిపోవడం జరగడం చాలా బాధ తగ్గ విషయం. కానీ మాకు ఇంకా అవకాశం ఉన్నాయి, ఇంకా బలంగా పనిచేసి ముందు ముందు మేడం గారిని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మరింత కృషి చేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా అందరికీ నా నమస్కారములు. మీడియా మిత్రులకు, అలాగే వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు, కౌన్సిలర్లు, అలాగే పార్టీ కార్యకర్తలు, నా వైఎస్ఆర్ కుటుంబ పార్టీ సభ్యులందరికీ నా నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన పార్టీ వ్యవస్థాపకుడు, వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పట్టణంలో నన్ను గుర్తించి ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పట్టణానికి పట్టణ అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. అందుకు ఈ సభాముఖంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నాను. తర్వాత మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారు నా మీద ఎంతో నమ్మకంతో ఎమ్మిగనూరు పట్టణానికి మీరైతే కొంత అనుభవస్తులు, వివాదరహితంగా ఉంటారు, మీరు అన్ని వర్గాల వాళ్ళను కలుపుకొని పోతారు అనేటువంటి నమ్మకంతో నాకు ఈరోజు ఈ పట్టణ అధ్యక్షునికి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి మేడం బుట్టా రేణుకమ్మ గారికి, అలాగే మన పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శ్రీ చెన్నకేశవ రెడ్డి గారు, వారి యొక్క సహకారము ఇందులో చాలా ఉంది. వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదం. ఇకపోతే వారి తనయుడు ఎర్రగోడ్ సీనియర్ నాయకుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు ఎర్రగోట జగన్మోహన్ రెడ్డి గారికి వారికి ప్రత్యేక ధన్యవాదములు ఈ సభాపూర్వకంగా. మిగతా నాయకులు సహకరించినటువంటి ఎమ్మిగనూరు మండల నాయకుడైనటువంటి బసిరెడ్డి అన్న గారికి, అలాగే రాష్ట్ర వీరశైవ లింగాయత్ ప్రెసిడెంట్ అయినటువంటి రుద్రగౌడ్ అన్న గారికి, అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ కెఎస్ రఘు గారికి, అలాగే మిత్రులు vice chairman Basheer why vice chairman Nazeer Ahmed గారికి, మిత్రుడు శివ, మిగతా మన కౌన్సిల్ సభ్యులు, మిగతా పార్టీ కార్యకర్తలు, అంత కుటుంబ సభ్యులందరూ ఈరోజు నాకు నా మీద ఎంతో నమ్మకంతో వాళ్ళంతా నన్ను టౌన్ ప్రెసిడెంట్ చేయడానికి నాకు సహకారం అందించారు. కాబట్టి వారందరికీ కూడా ఈ సభాపూర్వకంగా ఈ ప్రెస్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు. ముఖ్యంగా నాకు ఈ బాధ్యత అప్పగించడంలో ముఖ్య ఉద్దేశం అంటే, అలాగే అధికారం కూడా లేదు. కాకపోతే మన మీద నాయకులు పెట్టినటువంటి నమ్మకం ఏమంటే, బూత్ స్థాయి నుంచి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి మాపై ఇది హోదా కాదు, బాధ్యత పెట్టారు. ఇటువంటి బాధ్యతలో నేను ప్రతి కార్యకర్తను, తర్వాత బూత్ కమిటీ నుంచి ప్రతి ఒక్క సహకారంతో, అలాగే ఇందులో అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, వారి సహకారం తీసుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ రెండు వేల ఇరవై ఏడులో అన్నా ఎలక్షన్ రాని, అలాగే ఇరవై తొమ్మిదిలో రాని, ఎప్పుడైనా సరే, లేకపోతే ఇరవై ఐదులో ఇరవై ఆరులో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ అయినా కానీ మన పార్టీ పూర్తిగా సిద్ధం అయ్యే రకంగా పట్టణంలో తయారు చేయాలనేటువంటి సంకల్పం తీసుకున్నాను. ఈ సంకల్పం సాధించడానికి మిత్రులందరి సహకారం తీసుకుంటూ పార్టీని బలోపేతం చేస్తున్నాను. ఎందుకు ఇచ్చారంటే, నాకు ఎందుకు ఆనందంగా ఉందంటే, ఈ పట్టణ అధ్యక్షుడు జాతీయ స్థాయిలో మాచాని సోమప్ప గారు ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి జాతీయ స్థాయిలో మన కుర్మీ సామాజిక వర్గం కావచ్చు, మిగతా అన్ని వర్గాలు జాతీయ స్థాయిలో మన యొక్క పేరు నిలబెట్టి చేనేతలో గర్వించదగినటువంటి వ్యక్తిగా ఆయన ఎదిగి పద్మశ్రీ అవార్డు పొందాడు. అటువంటి ఈ భూమిలో నాకు ఇటువంటి నాయకులు మన పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే బుట్టా రేణుకమ్మ గారు కావచ్చు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు చెన్నెకేశవ రెడ్డి గారు నన్ను గుర్తించి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఈ ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున ప్రకటనలో వచ్చినటువంటి పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం నుంచి పట్టణ అధ్యక్షుడిగా మన కామార్తి నాగేశప్ప గారిని పార్టీ ఎన్నుకోవడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు, అలాగే రెండుసార్లు కౌన్సిలర్గా అనుభవం ఉంది, ఇరవై ఐదు సంవత్సరాల పార్టీ అనుభవం కూడా ఆయనకు తోడుగా ఉంది. మేమంతా ముప్పై నాలుగు వార్డులు మా టౌన్లో ఉన్నాయి. ముప్పై నాలుగు వార్డులు ఆయనకు అండగా, ప్రజలు అండగా, నాయకులు, కార్యకర్తలు అందరూ అండగా నిలిచి నాగేశప్ప గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఆయనకు బాధ్యత ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డులు ఆయనకు సంబంధం కాబట్టి ముప్పై నాలుగు వార్డులను సమానంగా చూస్తూ మన ఎమ్మిగనూరు పట్టణానికి అయితేనేమి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో పార్టీ డెవలప్మెంట్కి కూడా ఆయన కృషి చేయాలని, అలాగే ప్రతి ఒక్క కార్యకర్తలను, నాయకులను, పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తను కలుపుకొని పార్టీకి ఎంతో కృషి చేయాలని, ఎలాంటి ఆటుపోట్లున్నా సమర్థవంతంగా ఎదుర్కొని పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, మీపై మేము ఉంచిన నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారిని మీరంతా కష్టపడి కృషి చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో అఖండ మెజారిటీతో గెలిపించే పాత్రలో మీరు ముందుండాలని నాగేశప్ప గారికి సూచిస్తున్నాను. అలాగే చేనేత చేనేత విభాగానికి సంబంధించినటువంటి వ్యక్తి, అలాగే చేనేత సామాజిక చాలా సేవా కార్యక్రమాలు కూడా నాగేశప్ప గారు స్వచ్ఛందంగా చేశారు. కానీ ఏ రోజు కూడా ఆయన ఆయన సేవలను బయటికి తెలియజేయలేదు, మీడియాకు తెలియజేయలేదు. కాబట్టి సొసైటీలో మంచి పేరుగాంచిన వ్యక్తి నాగేశప్ప గారని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన సమర్థవంతంగా ఎదుర్కొ పార్టీ కృషి చేసి పార్టీని బలోపేతం చేస్తారని నమ్ముతూ ఆయనకు అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.